Hi viewers, regular వీడియోలకు భిన్నంగా ఈ వీడియో ఉంటుంది. ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మామూలుగా మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు, మహాభారతంలో ఉన్నది ఏదైతే ఉంటుందో ప్రతిదీ కూడా మనకు రెగ్యులర్గా ఎక్కడ కనిపిస్తున్నది, టచ్ అవుతూ ఉండిద్ది అంటారు. మహాభారతంలో లేనిది ఇంకెక్కడ ఉండదు, అందులో ఉన్నవి అన్ని చోట్ల ఉంటాయి అంటారు. అలా ఇప్పుడు వైసీపీని నేను లక్క ఇంటితో ఎందుకు పోల్చాను, దానిని ఎవరు తగలబెట్టబోతున్నారు, మరి వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కాపాడుకుంటారా లేదు అన్నప్పుడు అక్కడ వచ్చేసి మనుషుల ప్రాణాలు, ఇక్కడ వచ్చేసి రాజకీయ పరంగా ఓటమి అన్నట్టు. ఓకేనా? ముందు అసలు లక్క ఇంటి కథ ఏంటి? మహాభారతంలో వచ్చేసి మనం చూసుకున్నప్పుడు ఈ కౌరవులు పాండవులు కదా. ఈ పాండవులను ఎలాగలా సంహరించాలి, రాజ్యం నేనే తీసుకోవాలని చెప్పేసి ఈ దుర్యోధనుడికి ఆలోచన. రాజు ఎవరు? ధృతరాష్ట్రుడు. సో ధృతరాష్ట్రుడు వచ్చేసరికి ఏంటి, పాండవులకి పెదనాన్న. సో రాజ్యంలో ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి వీరిని వేరే చోటకు పంపించి అక్కడ క్లోజ్ చేయాలనేది ఆలోచన దుర్యోధనుడు. అందుకని ఏం చేస్తాడంటే కొంతమంది చేత గంగానది తీరాన ఉన్నటువంటి వారణావతం అనే ఒక నగరం గురించి గొప్పగా వాళ్ళకి చెప్పిస్తాడు. ఇక ధృతరాష్ట్రుడి చేత ఏమని, కుంతీదేవి అండ్ పాండవులను పిలిచి కొన్నాళ్ళు వారణావతం వెళ్ళి అక్కడ సేద తీరండి, అక్కడ ఉన్నటువంటి ప్రకృతి రమణీయతను ఆస్వాదించండి అని చెప్పేసి అంటాడు. ఈ విషయంలో వచ్చేసి భీష్ముడు కానీ, తర్వాత అక్కడ ఉన్నటువంటి గురువులు ఎవరు, కృపుడు కానీ ద్రోణుడు కానీ ఎవరు కూడా అసలు ఏం చెప్పరు అడ్డు. ఇక దుర్యోధనుడు వచ్చేసి ప్లాన్ వర్కౌట్ అవుతున్నట్టుగా అనుకుంటా ఉంటాడు. సరే, పాండవులు కూడా ఇటు వారణావతం గురించి అంత గొప్పగా చెబుతున్నారు కదా, వెళ్దామని చెప్పి డిసైడ్ అవుతారు. అంతకుముందే ఈ దుర్యోధనుడు ఏం చేస్తాడు, పురోచనుడు అని చెప్పేసి ఒక గృహ నిర్మాణంలో ఎక్స్పర్ట్ అనమాట, తాపి మేస్త్రి టైప్ అనుకోండి. సో ఆ ఎక్స్పర్ట్కి ఏం చెప్తాడంటే, నువ్వు ఈ వారణావతంలో ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ చేయాలి, అది లక్క మట్టి నెయ్యితో ఉన్నది అయి ఉండాలి, చూస్తే నిర్మాణం పటిష్టంగా ఉండాలి, అందులో ఉన్నటువంటి వాళ్ళకి అనుమానం రాకూడదు, కానీ వాళ్ళు నిద్రిస్తున్నప్పుడు తగలబెడితే మొత్తం కూడా భస్మం అయిపోవాలి, బూడిదైపోవాలి అన్నట్టుగా చెప్తాడు. అలా గనక జరిగితే పాండవులు మొత్తం పోతారు రా అబ్బాయి, నీకు లైఫ్ లాంగ్ the best అనేది నేను ఇస్తానని చెప్పేసి అంటాడు దుర్యోధనుడు. సరే అని చెప్పేసి ఈ పురోచనుడు ఏం చేస్తాడు, ఈ వారణావతంలో ముందుగానే వెళ్ళిపోయి ఈ లక్క మట్టి అండ్ నెయ్యితో కలగలిపి ఒక పెద్ద ఇంటిని కన్స్ట్రక్ట్ చేసి పెట్టేస్తాడు. ఇక ఈ పాండవులు వెళ్తున్నారు కదా ఈ వారణావతం నగరానికి, ఆ మూమెంట్లో వాళ్ళకి అనుమానాలు ఏమీ రాదు, బట్ జనాలకు అనుమానాలు వస్తాయి, ఏదో తేడా కొడుతుంది, ఇక్కడ బాగానే ఉన్నారు కదా హస్తినాపురంలో, మరలా అక్కడికి ఏంటి అది ఇది అని చెప్పేసి వీళ్ళని ఏదో చేయబోతున్నాడు ఈ దుర్యోధనుడి బ్యాచ్ అని చెప్పేసి అనుకుంటారు. బట్ పాండవులకు అనుమానం ఏం రాదు, సో వెళ్తూ ఉంటారు. బట్ అలా వెళ్తున్నప్పుడు కొంతమంది ప్రజలు మీతో పాటు మేము వస్తామంటారు. అలాగే ఇక్కడ రాజు యొక్క కొలువులో ఉన్నటువంటి వాళ్ళలో మెయిన్గా విదురుడు వాళ్ళతో పాటు కొంత దూరం ట్రావెల్ చేసి కుంతీదేవికి నర్మగర్భంగా కొన్ని మాటలు చెప్తాడు.
ఈ కుంతీదేవి విదురుడు వెళ్ళిపోయిన తర్వాత అర్థం కాక ధర్మరాజుని అడిగింది. ధర్మరాజుకి సూక్ష్మంలో ఉన్నటువంటి అన్ని కూడా ఐడియా ఉండేది కదా. అప్పుడు అమ్మా విదురుడు ఏం చెప్పారంటే విషాగ్నుల వలన ప్రమాదం పొంచి ఉందని చెప్పాడమ్మా. విషాగ్నుల ప్రమాదం పొంచి ఉంది అంటే మనకి అది అపాయం ఉందని, సో జాగ్రత్తగా ఉండాలి మనం అని విదురుడిని మనసులో తలుచుకుని సంతోషపడి ఇక ఆడికి వెళ్తారు, వారణావత నగరానికి వెళ్తారు. సో ఆడికి వెళ్తారు, అంతా కూడా స్వాగతం పలుకుతారు ఆ నగరంలో ఉన్నటువంటి వాళ్ళు. సో కొన్నాళ్ళు అలా ఉంటూ ఉన్న మూమెంట్లోనే మన భీముడికి అనుమానం వస్తుంది. ఎందుకు ఒక రకమైన స్మెల్ వస్తూ ఉండిద్ది అన్నమాట. ఆ ఇంటిలో ఉన్నటువంటి స్మెల్ ఏంటని చెప్పి చూస్తూ ఉన్నప్పుడు అప్పుడు ధర్మరాజు గ్రహించి చెప్తాడు, నెయ్యి వాసన వస్తుంది అండ్ లక్కతో ఉంది, దగ్గరలో వచ్చేసి ఆయుధాగారం ఉంది, సో ప్రమాదం పొంచి ఉంది. అండ్ ఇక్కడ అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్నది ఆ ఇంట్లో ఒక బోయ వనితను పెడతాడు. ఏది దుర్యోధనుడు చెప్పాడని చెప్పేసి ఆ పురోచనుడు ఒక బోయ వనితను పెట్టి ఎప్పటికప్పుడు నాకు అప్డేట్ ఇయ్యని అంటాడు. ఆ మొక్కతో వచ్చేసి అక్కడ సేవలు చేసింది. ఆమెకు ఐదుగురు కొడుకులు ఉంటారు. ఈ ఐదుగురు కొడుకులు వచ్చేసి ఈ ఐదుగురు యొక్క కదలికలు ఎవరు, మన ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవుల గురించి మొత్తం ఎప్పటికీ అప్డేట్ ఇస్తూ ఉంటారు. ఓకే, ఇక కృష్ణ చతుర్దశి నాడు తగలబెట్టాలనేది ప్లాన్ అమ్మా అని చెప్పేసి విదురుడు ఒక వ్యక్తిని పంపుతాడు, కనకుడు అని చెప్పేసి. అతను ఏం చెప్తాడంటే, మీరు ఇక్కడి నుంచి బయటపడిన సొరంగ మార్గం తవ్వుతాను, నన్ను విదురుడు పంపాడంటే ఓకే అని చెప్పి లోపలికి రమ్మంటారు. విదురుడు ఒక సొరంగం కూడా, ఆ కనకుడు విదురుడు పంపినటువంటి వ్యక్తి లోపల సొరంగం తవ్వుతాడు. కృష్ణ చతుర్దశి నాడు చక్కగా అందరు కూడా ఆతిథ్యం లాంటిది ఇచ్చేసి ఇంట్లో చిన్నపాటి ఫంక్షన్ లాగా పెట్టేసి కుంతీదేవి అందరూ తాంబూలాలు అవన్నీ ఇచ్చేస్తారు. ఇంకా రోజు ఫంక్షన్ కదా, ఆ ఇంట్లో ఉన్నటువంటి బోయ వనిత ఎవరైతే ఉన్నారో ఆమె ఆమె కొడుకులు ఫుల్గా కళ్ళు దగ్గర మత్తులో పడుకుండిపోతారు. ఇక వారిని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టేసి వీళ్ళు ముందుగా అనుకున్నది ఏంటంటే, భీష్ముడు ప్లాన్ ఏంటి, ఈ ఎవరైతే దుర్యోధనుడు పంపాడు ఇల్లు కట్టరు అబ్బాయి అని చెప్పేసి అతని ఇంటి తగలబెట్టాలని చెప్పేసి. సో ముందు అతని ఇంటి తగలబెడతాడు, ఆ తర్వాత ఈ ఇంటిని తగలబెట్టేసి పదండి అని చెప్పేసి అంటాడు. ఆ సొరంగ మార్గంలో వెళ్తున్న మూమెంట్లో ఆ పొగ దానివల్ల కాదు అండ్ భీముడి యొక్క వేగంతో అందుకోలేరు. ఇక అప్పుడు కుంతీదేవుని భుజాన్ని వేసుకుంటాడు. తర్వాత వచ్చేసేమో ఒక పక్క ధర్మరాజు, ఒక పక్క ఏమో అర్జునుడు. ఇక రెండు చేతులతో వచ్చేసి నకుల సహదేవులు పట్టుకొని భీముడు వేగంగా ఆ యొక్క సొరంగం నుంచి బయటపడతాడు. ఇదంతా కనకుడు గ్రహిస్తూనే ఉంటాడు. ఆ గృహ నిర్మాణ శిల్పి ఎవడైతే వాడు ఆల్రెడీ చనిపోయాడు, ఆ ఇల్లు తగలబడింది. అండ్ ఇక్కడ ఇల్లు చూసుకుంటూ ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఆల్రెడీ ఒక మహిళ ఉంది అండ్ ఐదుగురు మగ పిల్లలు ఉన్నారు. ఎవరురా వీళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళేమో బోయ వనిత అండ్ వాళ్ళ పిల్లలు. కానీ ఇక్కడ వచ్చేసి కనకుడు వచ్చేసి ఇండైరెక్ట్గా ఏమని హింట్ ఇస్తారు అక్కడ జనాలకి, అయ్యయ్యో కుంతీదేవి వాళ్ళ ఐదుగురు కొడుకులు పాండవులు చనిపోయారు అదే ఏంటంటే జనాలంతా కూడా ఏడుస్తూ ఉంటారు. ఈ మూమెంట్ అక్కడ ఉన్న కనకుడు వచ్చేసి సొరంగ మార్గం మొత్తం తనకు ఐడియా ఉంది కదా, అక్కడ శిథిలాలు ఇవన్నీ తొలగిస్తూ సొరంగ మార్గం మొత్తం కూడా పూర్తి చేస్తాడు. సో జనాల దృష్టిలో వచ్చేసేమో వీళ్ళు చనిపోయారు అన్నట్టు. బట్ విదురుడికి ఆల్రెడీ కనకుడు వెళ్ళి చెప్తాడు, పాండవులు సేఫ్, నేను సేఫ్ చేస్తాను అంటాడు.
ఇది కథ. దీనికి వైసీపీకి ఏం సంబంధం? వైసీపీలో పాండవులు అంటారంటే నేను పాండవులు అనను, కానీ వైసీపీ లక్క ఇల్లు అని ఎందుకు అంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలని ఏం చెప్పి ఇన్నాళ్ళు మేనేజ్ చేశాడు అంటే మీరే నాకు అన్నీ అని చెప్పేసి బయట సభల్లో చెప్తూ ఉంటాడు. లోకల్ I mean వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి అదే చెప్తూ ఉంటాడు. కానీ రీసెంట్ టైమ్స్లో చూస్తే అసంతృప్తులు బయటకు వచ్చి ఏమంటున్నారు, వైసీపీలో ఎస్సీ ఎస్టీ బీసీలకు అసలు స్థానమే లేదు, మొత్తం కూడా పైన ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గాన్ని చూస్తూ ఉంటారు. ఈవెన్ అదేమంటే చంద్రబాబుని లోకేష్ని పవన్ కళ్యాణ్ని తిడితే మీకు సీట్లు అంటారని చెప్పేసి ఏకంగా పార్థసారథి చెప్పాడు. మనకు అందుకు మహీధర్ రెడ్డి ఎవరు ఆయన కూడా అదే మాట అని చెప్పి ఉన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఈ వైసీపీకి సంబంధించి లక్కీలని వర్డ్ ఎందుకు యూజ్ చేశానంటే వీళ్ళు పేరుకే పైకి చెప్పే మాటలు ఉన్నాయే అవి స్ట్రాంగ్గా లేవు. సో అది లక్క లాంటిది. ఈ లక్క అండ్ నెయ్యితో కూడినటువంటివి అనమాట. అంటే నేను ఏదైతే చెప్తున్నా అదంతా నిజం, నేను ఏదైతే చెప్తున్నానో నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అంత ఇంపార్టెన్స్ నేను ఇస్తున్న పార్టీలు అని చెప్పేసి ఏదైతే ఉందో అవన్నీ అబద్ధం. బట్ అవన్నీ ఎలాంటివి, లక్క నెయ్యి పొత్తుతో ఉన్నటువంటివి. అలా ఈ పార్టీలో ఉందన్నమాట అంతా కూడా. ఈ బయటకు వస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు రకం పాండవులు లాంటి వాళ్ళు అనుకోవాలి. ఎందుకు అది కరెక్ట్గా లేదు ఆ పార్టీ, అటువంటి దానిలో మనం ఉండటం కరెక్ట్ కాదు, బయటపడాలి. సో బయటపడతా ఉన్నారు. ఇలా బయటపడుతున్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క నిజం చెప్తా ఉన్నారు. ఇది ఏమైంది, ఏ రకంగా జనాలు వచ్చేసి చివరికి వామ్మో వద్ది వైసీపీ అని చెప్పేసి వేరే పార్టీలు గెలిపించేస్తారు. ఎప్పుడైతే వేరే పార్టీలు గెలిపించేస్తారో అప్పుడు వైసీపీ ఓటమి చెందింది. వైసీపీ ఓటమి చెందిందంటే దాని అర్థం ఒక రకంగా వైసీపీ తగలబెట్టినట్టే అర్థం. అక్కడ మరణిస్తారు అన్నాడు, అక్కడ మరణించడం కాదు, దాని అర్థం ఓడిపోవటం అన్నట్టు. ఇక్కడ దీన్ని తగలబెడతామంటే దాని అర్థం వచ్చేటప్పటికి ఏంటి, ఓట్లతో ఓడిస్తారు అన్నట్టు. బయటకు వచ్చేది ఎవరురా అంటే మనల్ని మనం కాపాడుకోవాలరా బాబు, ఈ పార్టీలో కష్టం రా ఇంకని చెప్పేసి బయటకు వచ్చేవాళ్ళు. సింక్ అయిందో లేదో ఒకసారి చూసుకోండి. సో ఫెస్టివల్ కదా అని చెప్పేసి కొత్తగా ట్రై చేస్తా, బట్ సింక్ అయిందని నాకైతే అనిపిస్తుంది. పాండవులు అని చెప్పేసి నేను వైసీపీని అంటలే, వైసీపీలో ఉన్న జగన్ని మిగతా అంటలే. అందులో నుంచి ఎవరైతే బయటపడుతూ ఉన్నారో వారికి వారు ఇది సురక్షితమైనటువంటి పార్టీ కదని చెప్పి డిసైడ్ అయిపోయారు. అండ్ వైసీపీని ఎవరో బయటోళ్ళు కాదనమాట, అందులో ఉన్నటువంటి జగన్ కొంచెం మరికొంతమంది కావచ్చు పటిష్టంగా నిర్మించమని చెప్పేసి అనుకుంటున్నారు. బట్ అది లోపభూయిష్టంగా ఉంది, ఆ నిర్మాణం సరిగా లేదని చెప్పేసి బయటకు వస్తున్న వాళ్ళు నిరూపిస్తున్నారు వారు చెప్తున్నటువంటి నిజాలతో.